Hi hello friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అందరికీ. ఇప్పుడు నేనైతే Gudur లో ఉన్న టిడ్కో హౌస్ల దగ్గరికి అయితే వచ్చానండి, apartments దగ్గరికి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మొత్తం వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. నేను లోపల కూడా ఎలా ఉంది అనేది చూపిస్తాను. అక్కడ గ్రౌండ్ అండ్ పార్కు అన్నీ కూడా చూపిస్తాను. మీరు మటుకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. హౌస్ కూడా లోపల ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదేనండి టిడ్కో హౌస్లు. ఇక్కడ రోడ్లు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఒక హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మనుషులైతే ఇక్కడ వచ్చున్నారు, జాయిన్ అయ్యి ఉన్నారు ఇళ్ళల్లో. ఇంకా నైంటీ పర్సెంట్ అయితే ఎవరు రాలేదు ఇక్కడికి. హౌసెస్ అన్నీ ఖాళీగా పడున్నాయి. చూసారు కదండి, ఫోర్ ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళకైతే అపార్ట్మెంట్ అనేది ఇచ్చున్నారు. ఆ రూమ్ అయితే నేను చూపిస్తాను, ఆ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది లోపల. మీరు వీడియో మటుకు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో వచ్చి ఒక ఫ్యామిలీ అయితే ఉన్నారు. ఈ ఫోర్త్ ఫ్లోర్స్కి కలిపి ఒక్క ఫ్యామిలీ అయితే వచ్చున్నారు ఈ అపార్ట్మెంట్లో. ఇప్పుడైతే నేను లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ బస్ స్టార్టింగ్లోనే టైల్స్ అనేది వేస్తున్నారు కింద. ఇప్పుడు స్టెప్స్ అయితే ఎక్కుతున్నాడు. ఇక్కడ స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా ఇక్కడ గ్రిల్స్ అనేది వేస్తున్నారు. ఇక్కడంతా టైల్సే వేస్తున్నారు స్టెప్స్ కూడా. ఇక్కడ మనుషులు ఎవరు లేరు కాబట్టి దుమ్ము ధూళి బాగా నిండిపోయి ఉంది. ఇక్కడ అన్ని హౌసెస్ అన్ని ఖాళీగా ఉన్నాయి. చూసారు కదండి, పచ్చగా నేచర్ అనేది చాలా బాగుంది, డీసెంట్గా ఉంది ఇక్కడ. ఇదేనండి మా మమ్మీ వాళ్ళకి ఇచ్చిన అపార్ట్మెంట్ హౌస్. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కీస్ అయితే తీసుకొచ్చాను, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఓపెన్ చేసి లోపల ఎలా ఉందనేది చూపిస్తాను. ఇక్కడ నాకన్నా ముందే మా పిల్లలైతే ఎంట్రీ ఇచ్చేస్తున్నారు లోపలికి. చూసారా, ఇక్కడ ఇదేనండి హాలు. ఇక్కడంతా లోపల కూడా టైల్స్ వేస్తున్నారు, క్రీమ్ కలర్ టైల్స్, డోర్స్ అన్నీ వేస్తున్నారు. ఇక్కడ టీవీ కబోర్డ్ అండి ఇది. ఇటు సైడ్ వచ్చి ఒక కిటికీ అనేది ఇచ్చున్నారు. అండ్ ఇటు side bedroom and kitchen room అనేది పక్క పక్కనే ఉన్నాయి. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. ఇటు సైడ్ ఒక కిటికీ అండ్ ఇటు సైడ్ కిటికీకి ఆపోజిట్లో కబోర్డ్ అనేది ఇచ్చున్నారు బట్టలు పెట్టుకునేదానికి. ఫ్యాన్స్ అన్నీ వేసేసి ఉన్నారు. ఇది డోర్ అండి, డోర్కి ఇవన్నీ అయితే పెట్టేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ బెడ్రూమ్ అండ్ ఇటు సైడ్ కిచెన్ రూము పక్క పక్కనే ఉంటాయి. ఇది వచ్చి కిచెన్ రూమ్ అండి.
కిచెన్ రూమ్లో ప్లగ్ ప్లగ్లు, కరెంటు అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ ఒక అల్మారా ఇచ్చారు సామాన్లు పెట్టుకునేదానికి. అండ్ కిటికీ అండి. కిటికీ కూడా కింద కూడా టైల్స్ కొద్దిగా నీట్గా అయితే వేయలేదు. ఇక్కడ నేను డోర్స్ ఓపెన్ చేసేదానికి ట్రై చేశాను, అది ఓపెన్ కాలేదు. ఇది వచ్చి షింక్ అండి. షింక్లో కూడా వాటర్ వస్తున్నాయి. స్టీల్ది అయితే పెట్టారు షింక్ కూడా. చూసారు కదండి, కిచెన్ రూమ్ అయితే చాలా బాగుంది కదండి. చిన్న హౌస్ అయినా నీట్గా బాగున్నాయి కదండి అన్నీ. ఇది వచ్చి ఇటు సైడు వాష్రూమ్ అండి. ఇక్కడ మనుషులు ధూళి ఎలా ఉందంటే చాలా గలీజ్గా ఉంది ఇక్కడ వాష్రూమ్ అనేది. ఇదే ఓవరాల్గా హౌస్ మొత్తం అయితే ఇదండి. హాలు, కిటికీ, హాల్లో ఒక కిట్ టూ కిటికీస్ అయితే ఇచ్చారు ఇటు సైడు అటు సైడు. ఇది వచ్చి మెయిన్ డోరు. మెయిన్ డోర్ చూడండి ఎలా ఉందో, చుక్కలు చుక్కలుగా నీట్గా లేదంత గలీజ్ అయిపోయి ఉంది మెయిన్ డోరు. బయటంతా ఇలా అయితే ఉంది. ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి ఇక్కడ హౌసెస్ అన్నీ. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూసారా, ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను. బయట మనకి apartments దగ్గర ఉన్న వాళ్ళకి ఒక పార్క్ ఏరియా అనేది ఇచ్చారు, జిమ్ లాంటిది, అడు ఎక్సర్సైజెస్ అవన్నీ చేసేదానికి. ఇటు సైడు అటు సైడు apartments అండ్ మధ్యలో రోడ్డుకి నేరుగా ఓపెన్ ప్లేస్ అనేది ఉంది. ఆ ఓపెన్ ప్లేస్లో మనకి పార్క్ అనేది అరేంజ్ చేశారు. పిల్లలు ఆడుకునేదానికి అండ్ పెద్దలు ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవచ్చు మార్నింగ్ అప్పుడు. ఇదేనండి. ఇది వచ్చి ఒక స్టేజ్ లాంటిది. ఇక్కడ ఏవైనా మీటింగ్స్ అండ్ పార్టీస్ ఏవైనా చేసుకునేదానికి ఒక స్టేజ్ లాంటిది అరేంజ్ అయితే చేశారు. ఇక్కడ పార్క్లో కూర్చోవడానికి సీట్స్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ కూర్చునేందుకు బెంచెస్ సిమెంట్ వండి కట్టేసున్నారు. అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. ఇలా ఉంది. ఇక్కడ ఒక స్టేజ్ లాంటిది ఉంది. ఇదేనండి పిల్లలు అండ్ పెద్దవాళ్ళు ఎక్సర్సైజెస్ మార్నింగ్ అప్పుడు చేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలకి ఒక ఆటలాగా కూడా ఉంటుంది ఇక్కడ ఆడుకోవడానికి. చూసారు కదా, ప్రతి ఒక్కటి ఉంది. ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది ఇక్కడ.
మార్నింగ్ అప్పుడు, ఈవినింగ్ అప్పుడు. ఇప్పుడు ఇక్కడ మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు. పిల్లలందరూ ఇక్కడ ఈవినింగ్ అప్పుడు ఆడుకోవడానికి, ఇంకా హాలిడేస్ అప్పుడు ఇక్కడ వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ చుట్టూ రౌండ్గా సీట్స్ అనేది అరేంజ్ చేస్తున్నారు కూర్చోవడానికి, బెంచెస్. ఇక్కడ చూడండి, అక్కడ పక్క apartments అండి ఇవి. చుట్టూ apartments అయితే ఉన్నాయి. మధ్యలో ఇలా పార్క్ అనేది అరేంజ్ చేస్తున్నారు. వీడియో మొత్తం చూశారు కదండి. గూడూరులో టిట్కో హౌస్ అపార్ట్మెంట్ అయితే ఇలా ఉన్నాయి. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please. Thanks for watching friends. Bye.